హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకోసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో అలాగే ఇంకొక కొత్త సెటప్తో వచ్చేసానండి. అయితే ఇక్కడ నా గెటప్ మీదకు వెళ్ళొద్దు, మీరు ఇక్కడ ఉన్న సెటప్ మీదకు వెళ్ళండి. అయితే మనం తెలుగులో బహుశా ఇది మొదటిసారేమో ఒక కొత్త ఐటెం మటన్ తోటి అయితే వండుతున్నాను నేను. మటన్ తోటి మటన్లోనే వంట జరిగే ఒక ఐటెం అయితే ఉంది. ఇది వచ్చేసి ఆఫ్ఘనిస్తాను, బలూచిస్తాను ఆ ఏరియాలో, కూల్ ఏరియాలో వాళ్ళు వండుకుంటుంటారు. గొర్రె ఉంటుంది కదా, దుమ్మ అంటారు దాన్ని. దాని యొక్క కొవ్వుతోటి ఆ కొవ్వులోనే ఐటెం వండేలాగా వాళ్ళ సెటప్ అన్నమాట. ఇవ్వండి, నేను ఏం చేస్తానంటే మాకు ఇక్కడ బక్రీద్ పండుగ కాబట్టి మటన్ కాస్త ఎక్కువగా ఉంది ఇప్పుడు ఆ ఉండబట్టి నేను ఏం చేశానంటే ఆ ఐటెం అయితే వండడానికి పూనుకున్నానన్నమాట ఈ వీడియోలో. కనుక దాన్ని మనము సక్సెస్ఫుల్గా వంటనైతే చేద్దాము పూర్తిగాని. ఇప్పుడు నేను ఈ ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో దీంట్లో వేసుకుంటూ వండి ఇప్పుడు ఈ గిన్నె అయితే నేను వంటకు తీసుకున్నాను. మేము వండేది కట్టెల పొయ్యి మీద కాబట్టి కింద అంటుకోకుండా ఈ సెటప్ అన్నమాట. ఇక్కడ ఇలాంటి ప్లేస్లో అయితే ఈ సెటప్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి సిటీస్లో అయితే చిన్న చిన్న వంటగదుల్లో ఇలాంటివన్నీ మేమేం చేసుకోలేము అన్నమాట. ఈ గిన్నెని అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. అయితే మనం వండుతున్న ఐటమ్ ఏంటంటే dum pukht అన్నమాట. dum pukht. ఆ dum pukht ఎలా వండాలి ఏంటనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నేను కొవ్వు తీసుకున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇక్కడ కొవ్వు పెట్టేసుకోవాలి కింద ఇలాగా. ఎందుకంటే ఈ కొవ్వు కరిగి ఆ ఆయిల్లోనే మనకి ఐటమ్ ఏదైతే ఉందో అది రెడీ అవుతుంది అనమాట. ఇంకా దీంట్లో నీళ్ళు అది వాడము.
ఈ విధంగా కొవ్వు తీసుకొని కింద పేర్చేసుకోండి ఇలాగా. ఎప్పుడన్నా అవకాశం ఉంటే మీరు అవుట్డోర్లో ఉన్నప్పుడు చేసుకునే ఇలాంటి ఐటెము ఇది ఇంట్లో కూడా చేసుకోవచ్చు, స్టవ్ మీద ప్రాబ్లం లేదు. మీ సెటప్ని బట్టి మీరు చేసుకునే మీ యొక్క ఐడియాలజీని బట్టి ఆధారపడి ఉంటుంది. కనుక ఆ విధంగా కూడా మీరు చేసుకోవాలంటే మీరు ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా అయిన తర్వాత ఇక్కడ నేను దీనికి సంబంధించి కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను, సాలిడ్ అన్నమాట. ఇవ్వండి బంగాళదుంపలు, ఈ విధంగా బంగాళదుంపలు. ఆ తర్వాత ఇలాగ దుమ్ములున్న మటన్ని ముందు ఇలా కింద పెట్టుకోండి ఫస్ట్. ఏం లేదండి, జస్ట్ ఇలా పే చేసుకోవడం, వంట చేసేసుకోవడం ఇది సింపుల్గా. ఆ తర్వాత ఇదిగోండి మటన్ ఇలాగా దీంట్లో ఇలా శుభ్రంగా పేస్ట్ చేసుకోవడమే మస్తుగా. ఈ ఐటెము బహుశా మన తెలుగు ఛానల్స్లో నేనైతే చూడలేదు, ఉండే ఉండుంటుంది. కానీ లేకపోతే కనుక తప్పకుండా మన ఈ వీడియో ఏదైతే ఉందో దీన్ని షేర్ చేయండి. కొత్త వంట కాబట్టి నేర్చుకునే వాళ్ళకి అవకాశం బాగుంటుంది, నేర్చుకుంటారు. నేను దగ్గర దగ్గర ఒక 2 కేజీల పైన ఈ మీట్ని అయితే తీసుకోవడం జరిగింది వంటకి. అంటే ఈ విధంగా శుభ్రంగా మాంసం ఏదైతే ఉందో ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత అంటే పచ్చిమిర్చి మన కారానికి సరిపడగా, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు అండి, ఇవి కూడా సాలిడ్ యాజ్ it is ఎలా ఉన్నాయో అలా పెట్టేసుకోండి. ఆ తర్వాత దీంట్లో టమాటా అయితే వాడరు, కానీ ఏంటంటే మనం కాస్త ఇండియన్ టచ్ ఇవ్వాలి కాబట్టి టమాటా టేస్ట్ గురించి అనేసి నేను టమాటాని అయితే వాడుతున్నాను ఇక్కడ. రూల్గా ఇంట్లో టమాటా ఉండదు, ఇవి కూడా సాలిడ్గా వేసేసుకోవచ్చు. కానీ ఏంటంటే కాస్త ఇవి ఓపెన్ అయ్యి దీని రసం కూడా దీంట్లో వస్తుంది కదా, అందు గురించి నేను ఈ విధంగా షెఫ్ని కాబట్టి కొన్ని కొత్త ఆలోచనలు కలుపుకొని చేస్తున్నాను అన్నమాట ఇక్కడ. ఈ విధంగా ఈ టమాటాలని ఇలా పేస్ట్ చేసుకోండి.
ఈ విధంగా. ఆ తర్వాత కొన్ని నిమ్మకాయలు, ఇవి కూడా సాలిడ్ కాకుండా కట్ చేసి వేస్తున్నారు అనమాట. ఈ విధంగా నిమ్మకాయలు కూడా పే చేసుకున్నాను కదా. ఆ తర్వాత ఇది చూడండి, వెల్లుల్లి కూడా అయిన తర్వాత ఇవి వచ్చేసి నల్ల మిరియాలు. ఆ తర్వాత ఇవన్నీ ఉప్పు రుచికి సరిపడగా. అంతేనండి, మన ఈ ఏదైతే సెటప్ ఉందో దమ్ పుఖ్త్కి సంబంధించింది అయిపోయింది అంతే. సింపుల్ ఇంగ్రీడియంట్స్, అలాగే దీంట్లో ఆయిల్ లేదండి, ఆయిల్ లెస్ ఫుడ్. ప్లస్ దీంట్లో ఏదైతే కొవ్వు ఉంటుందో ఆ కొవ్వు కరిగి ఆ కొవ్వులోనే మటన్ ఏదైతే ఉందో అది కుక్ అవుతుందన్నమాట, బాగా ఉడుకుతుంది. అయితే దీన్ని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు సీల్ చేసేసుకుందామండి. దానికి నేను ఏం చేశానంటే ఇలాగా పిండి ఇలా చేసుకుని పెట్టుకున్నాను. ఈ మైదా పిండి ఉంటుంది కదా, ఈ విధంగా చూడండి, ఇలాగా సీలింగ్ అయిపోతే మనం వంట ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ఏదైతే ఉందో ఈ రెసిపీ అయితే ఉంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనేసి అనుకుంటున్నా నేను కూడా, ఎందుకంటే నేను కూడా ఎప్పుడు తినలేదు కనుక ఇది తిని ఎలా ఉందో నేను కూడా మీకు చెప్తాను. దాన్ని బట్టి మీరు కూడా ఈ వంట ప్లాన్ చేసుకుందరు. కానీ ఓకే అండి, చూశారు కదా ఈ సెటప్లో ఎక్కడ నేను నూనె వాడలేదు. ఓన్లీ మటన్ యొక్క ఏదైతే కొవ్వు ఉందో దాన్ని కాస్త ఎక్కువ శాతం వాడడం జరిగింది ఈ వంటకి. ఆ మటన్ యొక్క కొవ్వు నుంచి వచ్చే ఆయిల్ లాగా ఏదైతే ఉంటుందో ఆ కొవ్వులోనే ఈ మటన్ ఏదైతే ఉందో ఉడుకుతుంది అనమాట. ఇదిగో చూడండి, దీనికేమో పిండి పెట్టేశాను కదా, ఈ విధంగా సీల్ చేసేస్తున్నాను చూడండి ప్లేట్ని ఈ విధంగా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే సన్న మంట మీద, కట్టెల మీద సన్న మంట మీద ఒక 2.5 నుంచి 3 గంటల పాటు దీన్ని ఇలా ఉంచేయాలండి. అంతే, మన వంట అయిపోతుంది. వెంటనే మనం ఇంక దింపేసుకునే పని లేదు, ఇది ఇలా పెట్టేసి మర్చిపోవడమే. ఇప్పుడు దానికి సంబంధించిన సెటప్ కూడా పొయ్యి రెడీ చేసాను. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది మన వంట. అయితే ఇప్పుడు ఫ్లేమ్ ఎక్కువ ఉంది కదా, అది కాస్త తగ్గిపోతుంది కొంచెం నాకు. అప్పుడు ఏదైతే బొగ్గులు ఉంటాయో బొగ్గుల మీద అది అవుతుంది అనమాట. ఇప్పుడు బొగ్గులు రెడీ అయిన తర్వాత అవి తీసి కాస్త పైన కూడా వేస్తాను నేను. వేసిన తర్వాత ఇంక దీన్ని వదిలేద్దాము కొంచెంసేపటికి. ఆ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఒకటి ఇప్పుడు పైన కూడా మంట పెట్టేశాను కదా, ఆ పై మంట కింద మంట దానికి అదే ఆరిపోయి బొగ్గులు ఏదైతే ఉన్నాయో ఆ బొగ్గులు ఆ వేడి చోట అలా ఉండిపోతాయి అనమాట. ఉండిపోయిన తర్వాత ఒక 2 hours 2.5 hours దాన్ని వదిలేద్దాం. అలాగా వదిలేసి అప్పుడు దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, దాన్ని టేస్ట్ కూడా చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది. అప్పటి వరకు విరామం తీసుకుంటున్నాను, 2 hours తర్వాత కలుద్దాం. ఒకటి ఫైనల్లీ 2.5 hours అయితే అయిపోయింది. ఇంకోటి ఇప్పుడు మనం ఏదైతే ఈ చేసిన పుక్త్ ఉందో dum pukht, దీన్ని ఇప్పుడు తీసేస్తున్నాం చూడండి. ఇక్కడ ఇప్పటి వరకు కూడా మస్తుగా అయింది ఇది వంట.
ఓకే అండి, మన dum pukht ఏదైతే ఉందో అది ఇక్కడితోటి రెడీ అయిపోయినట్టే. సుమారు 2 నుంచి 2.5 గంటల సేపు మనము వేడి మీద సన్నసగ మీద వండామన్నమాట దీన్ని. మస్తుగా అయితే ఇక్కడ కూరగాయలన్నీ కూడా ఉడికిపోయినట్టు కనిపిస్తున్నాయి. అలాగే మటన్ కూడా మస్తుగా ఉడికిపోయినట్టుగానే ఉంది. కనుక ఇక్కడితోటి మన ఈ వంట ఏదైతే ఉందో అది పూర్తి అయిపోయింది. ఓపెన్ చేయడంతో
ఇది చూడండి, కొవ్వు కరిగిపోయింది మస్తుగాని. దీన్ని ఇప్పుడు నేను ప్లేట్ అవుట్ చేస్తాను.
ఇదిగోండి, ఇక్కడ కొవ్వు చూసారా, దాంట్లో ఆయిలీ ఆయిలీగా ఎలా కనిపిస్తుందో. మొత్తం కొవ్వు కరిగిపోయి అందులోనే ఈ వంట అయితే జరిగింది అన్నట్టు మస్తుగా దీంట్లో వేసిన టమాటాలు కానీ, బంగాళాదుంపలు కానీ, అలాగే మనం వేరే ఐటమ్స్ ఏదైతే వేసామో పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా మస్తుగా ఉడికిపోయినాయి అన్నమాట. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్న బాలకృష్ణ డైలాగ్ గుర్తొచ్చింది.